Welcome to NAMITHA NEWS. రైతుల కోసం ఎరువులు ఇవ్వమని అడిగిన సిపిఐ నాయకుల పైన కేసులు నమోదు చేయడం కలెక్టర్, ఎస్పీల వైఖరిని నిరసిస్తున్నాం. మదనపల్లి 1వ పట్టణ పోలీసులు ఆరుగురు సిపిఐ నాయకులపై కేసులు నమోదు చేయడంపై నిరసిస్తూ రైతులకు పంటలకు ఎరువులు అడిగితే కేసులు పెడతారా? కేసులు పెట్టినంత మాత్రాన యూరియా కొరత పరిష్కారం అవుతుందా? కమ్యూనిస్టులకు కేసులు, కారాగారాలు కొత్తవేమీ కావు. రైతులతో ఎర్ర జెండాలతో పెట్టుకున్న వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయాయి. ఉద్యమకారులపై ఎస్పీ అక్రమ కేసులు పెట్టడం అప్రజాస్వామ్యం. కమ్యూనిస్టులపైన ఎన్ని కేసులు పెట్టినా ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉంటామంటూ మీడియా సమావేశంలో తెలిపిన సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి, సాంబా తదితరులు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి పంట ఎరువులు, యూరియా, డిఏపి సకాలంలో అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని గుర్తించిన తర్వాత స్టేట్ కాల్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర కూడా సిపిఐ మదనపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మధ్యలో ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్ వచ్చింది అని టూ టౌన్ సిఐ గారు నాకు ఫోన్ చేశారు. మేము 10:30కంతా మీతో వచ్చి కలుస్తాం సార్, కలిసిన తర్వాతనే మా నిరసన కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తామని పోలీస్ స్టేషన్కి నేను, మా జిల్లా జాయింట్ సెక్రటరీ కృష్ణప్ప గారు ఇద్దరు పోయి సిఐ గారిని కూడా కలిసి మాట్లాడారు. అతను మమ్మల్ని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తే, మాది స్టేట్ కాదు, వాస్తవంగా ఇక్కడ యూరియా సమస్య ఉంది, 10 రోజుల తర్వాత ఇచ్చేటువంటి యూరియా మూటలకి ఈ రోజే స్లిప్పులు ఇస్తున్నారు, ఆ ఇచ్చిన స్లిప్పులు పట్టుకొని రైతులు అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ డైలీ తిరుగుతున్నారు సార్. కాబట్టి మేము నిరసన కార్యక్రమాన్ని ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా మేము నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పిన తర్వాత సిఐ గారే స్వయంగా మాతో సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి రావడం, అక్కడే నిరసన కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా ఉన్నారు. కార్యక్రమాన్ని ముగించిన తర్వాత స్వయంగా సిఐ గారికి కమ్యూనిస్టు పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి డిస్పర్స్ అయ్యారు. ఈ తర్వాత నిన్న సాయంత్రం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మీ పైన సిపిఐ పార్టీ నాయకుల పైన 6 మంది పైన కేసులు కట్టాం, మీరు వచ్చి పార్టీ 1 నోటీస్ తీసుకోండి అంటే స్టేషన్ కూడా వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళాం, పార్టీ 1 నోటీసులు కూడా తీసుకున్నాం. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని కూడా అడుగుతున్నాం. మేము ఇక్కడ రైతులకి పంట పొలాలకి ఎరువు లేదు, మల్లుకు నాట్లు వేశారు, నాట్లు యూరియా ఇవ్వడంలో ప్రభుత్వం ఫెయిల్యూర్ అవుతుంది, రైతులకి యూరియా అనేది లేకపోతే పంట నాసిరకంగా వస్తుందని సమస్యను గుర్తించి ఎక్స్పోజ్ చేస్తే దాన్ని ఐడెంటిఫై చేసి ఆ సమస్యకి సొల్యూషన్ ఆలోచించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా దుర్మార్గంగా కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్టో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ ఇంకో విషయం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి 1 టౌన్ కానీ, 2 టౌన్ కానీ, రూరల్ కానీ, తాలూకా స్టేషన్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. డిఎస్పీ గారితో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ట్రాఫిక్ కానీ ప్రజలకు కానీ ఎలాంటి వైలెన్స్ లేదు. మా నిరసన ఏదో సైలెంట్గా చేసుకుని వెళ్తున్నాము. కానీ ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ఎందుకు కక్ష కట్టారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఎస్పీ గారు ఎందుకు ఇంత ఇన్వాల్వ్ అయ్యి ప్రజా సమస్యను ఎక్స్పోజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరి పైన కేసు కట్టించాలంటే సమస్య పరిష్కారం అవుతుందా? అంటే లా అండ్ ఆర్డర్ ఉండేది ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికా లేకపోతే ప్రజలకు సమస్యను క్రియేట్ చేయడానికో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ఎస్పీ గారు చాలా క్లియర్గా నేను అధికార పార్టీ పక్షాన పనిచేస్తున్నాను అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ పనిచేస్తున్నారు. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఒక ఐపీఎస్ అధికారి, ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారి లా అండ్ ఆర్డర్ గాడి తప్పితే దాన్ని సక్రమైన మార్గంలో నడిపించాల్సినటువంటి ఒక ఉన్నతాధికారి కమ్యూనిస్టుల పైన ప్రజల సమస్యల కోసం ఏ ఒక్కరు కూడా ఏ వ్యక్తిగత సమస్య కోసమో లేకపోతే పొలిటికల్ ప్రయోజనం కోసమో చేసినటువంటి పరిస్థితి కాదు. ఇవాళ సోషల్ మీడియాలో చూడండి, రైతులు గగ్గోలు పెడుతున్నారు. స్వయంగా రైతులే వీడియోలు చేస్తున్నారు. మాకు యూరియా దొరకడం లేదు, మల్లుకు ఇబ్బందులు పడుతున్నామని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మీరు మాత్రం ఇనిషియేట్ తీసుకుని కేసులు పెట్టి 41 నోటీసులు ఇస్తున్నారు. మీరు కేసులు పెట్టినంత మాత్రాన యూరియా సమస్య పరిష్కారం అవుతుందంటే మా ఆధార్ కార్డులు అన్ని ఇస్తాం, ఎస్పీ గారు మీరు ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్ల కింద కూడా కేసు పెట్టండి. మీరు కేసులు పెట్టినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. మీరు కేసులు పెట్టేటువంటి అప్రజాస్వామిక విధానాన్ని కూడా సిపిఐ పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. మీ విధానాలు మార్పు చేసుకోకుండా సమస్య పరిష్కారం కాకుండా మీరు కేసులు పెడుతూ వస్తే మేము కూడా ఆ విధంగానే రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మేము ప్రజా ఉద్యమాలపైన మేము అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేశాం. మేము ఈ రోజే కాదు, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ఈ 3 పార్టీలు, 2 ప్రధాన పార్టీలు మాతో కలిసి ఉద్యమాలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక విధానాలు అవలంబిస్తున్నారు, అతను అక్రమ కేసులు పెడుతున్నారని తెలుగుదేశం పార్టీ చెప్పింది, జనసేన పార్టీ చెప్పింది, మేము కూడా చెప్పాం. ఆ రోజు అతను ప్రజా సమస్యలు మేము లేవనెత్తితే అతను కేసులు పెట్టాడు. ఈ రోజు మేమేదో జీవో నెంబర్ 1 రద్దు చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం అని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ మీరు చేస్తున్నది అంతకంటే భిన్నంగా ఇంకా స్పీడ్గా చేస్తున్నారు తప్ప మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఎక్కడా కాపాడబడలేదు. లేదు ప్రజా సమస్యను లేవనెత్తితే సమస్యను పరిష్కరించేది పోయి సమస్యను లేవనెత్తినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుల పైన మీరు కేసులు పెడతా వస్తే ఇది ఎంత మాత్రం సబబో, ఇదేనా ప్రజాస్వామ్యమో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా గుర్తించాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మీరు యూరియా సమస్యను పరిష్కారం చేయకపోతే కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా రోడ్డుపైకి వస్తుంది. ఐపీసీ సెక్షన్లు ఎన్ని ఉంటే అన్ని కూడా మా పైనే పెట్టండి, జైల్లో పెట్టండి, జైలు పోవడానికి కూడా సిద్ధమే. కానీ మేము ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. మీ ఇట్లాంటి ఎస్పీలు, డిఐజీలు ఎంతమంది వచ్చినా మా పైన ఎలాంటి కేసులు పెట్టినా వెనుకాడమని ఎస్పీ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇప్పటికైనా స్పందించిపోయి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలనలాగే మీరు కొనసాగిస్తే రేపు పొద్దున్నే మీకు కూడా డబల్ డిజిట్స్ వస్తాయి. ప్రజాస్వామ్యంలో ఇంతవరకు ఎర్ర జెండాతో పట్టుకున్నటువంటి, రైతులతో పెట్టుకున్నటువంటి ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వ ఉద్యోగైనా బతికి బట్టగట్టినటువంటి పరిస్థితి లేదని సిపిఐ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో యూరియా కొరతను తీర్చాలని, రైతాంగానికి సకాలంలో యూరియా అందించాలని, యూరియా డిమాండ్ ఎక్కువ ఉందని రైతాంగం ఈరోజు క్యూలు దాదాపు కిలోమీటర్లు కొద్దీ రైతు భరోసా కేంద్రాల వద్ద, అగ్రికల్చర్ ఆఫీసర్ల వద్ద మొత్తం క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ నెల 8వ తేదీన అనగా సోమవారం రోజు రాష్ట్ర పిలుపులో భాగంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని రాష్ట్ర సమితి పిలుపునిస్తే, అందులో భాగంగా 2 టౌన్ సిఐ గారు రాజారెడ్డి గారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది మాకు, మీరు ఆందోళన కార్యక్రమం చేస్తున్నారని ఫోన్ చేస్తే వెంటనే 2 టౌన్కి వెళ్ళి సిఐ గారితో మాట్లాడడం జరిగింది. సార్, ఇది రాష్ట్ర సమితి పిలుపు మేరకు జరుగుతుంది, మేము శాంతియుతంగా సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర 20 మంది లోపు చేసుకుంటామంటే మాతో పాటు కూడా రావడం జరిగింది. సిఐ గారు కూడా అక్కడికి వచ్చి మా నిరసన 10 నిమిషాలు తెలియజేసి మొత్తం మేము వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత నిన్నటి రోజున పోలీసులు 1 టౌన్ పరిధిలోకి వస్తుంది, మీరు పర్మిషన్ లేకుండా కార్యక్రమాన్ని చేశారని పార్టీ 1 నోటీస్ ఇస్తూ అందులో ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చి 103/2026 2025 U section 189 2, 126 2, 292, 237 RW 3/5 BNS కింద కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ఈరోజు ప్రాథమికంగా మేము తెలుసుకుంటే ఎస్పీ గారు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడ యూరియా ఎరువుల కొరత లేదు, కాబట్టి ఆందోళనకారులు, కమ్యూనిస్టులు, మిగతా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళపైన కేసు కట్టండి అని వాంటెడ్గా కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఈరోజు ఎస్పీ గారు ఐపీఎస్ కాకుండా ఆయన పచ్చ చొక్కా వేసుకొని తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తే బాగుంటుందేమని మేము అభిప్రాయపడుతున్నాం. ఈరోజు రాజ్యాంగం కల్పించినటువంటి వాక్ స్వాతంత్రం హక్కు, నిరసన తెలియజేసేటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. హక్కులు కాలరాస్తున్నారు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారు. అంటే మీరేమన్నా పోలీసు రాజ్యాంగాన్ని ఏమన్నా ఈ జిల్లాలో అమలు చేస్తున్నారా? మేము శాంతియుతంగా రాష్ట్ర సమితి పిలిపించింది. దాదాపు 10 రోజులుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎప్పుడు చేస్తారేమని 2-3 రోజుల ముందే మాకు కూడా ఫోన్లు చేశారు. రాష్ట్రము కేంద్రం నుంచి మా జాతీయ సమితి, రాష్ట్ర సమితి పిలుపునిస్తే వాటికి పర్మిషన్ అవసరం లేదు. స్థానికంగా మదనపల్లి పట్టణంలో, నియోజకవర్గంలో స్థానికంగా భారీ ఎత్తున కార్యక్రమాలు జరిగితే వాటికి పోలీస్ పర్మిషన్ అప్లై చేసుకొని పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకొని ఆందోళన కార్యక్రమాలు చేస్తారు. కానీ స్టేట్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపును కూడా ఇంప్లిమెంటేషన్ చేయకూడదు, నిరసన తెలియజేయకూడదు, మీరు అర్జీలు ఇవ్వకూడదు, అసలు మీరు ఇంట్లో నుంచి బయట రావడానికి లేదా, ఏంటి పోలీసు రాజ్యాంగం ఏమైనా అమలు చేస్తున్నారా అంటే ఏం అడగకూడదా? ఈరోజు నేను ఇప్పుడే మా సచివాలయానికి ఫోన్ చేసి కనుక్కున్నా యూరియా కావాలని. సచివాలయ అగ్రికల్చర్ ఆఫీసర్కి ఫోన్ చేసి కనుక్కుంటే యూరియా కొరత ఉంది, యూరియా లేదు, 10 రోజుల క్రితం 200 బస్తాలు వచ్చాయి, మొత్తం ఇచ్చేసినామన్నారు. మేడం ఏమన్నా స్లిప్ రాయిస్తారంటే ఏమీ లేదు, యూరియా వచ్చిన తర్వాత ఎంతమందికి వస్తే అంతమందికి ఇస్తామంటారు. అంటే ఎస్పీ గారు వాంటెడ్గా ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన ఐపీఎస్ కాకుండా తెలుగుదేశం కార్యకర్తలుగా ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. ఆందోళన చేసేటువంటి రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను, కుల సంఘాలను అణిసివేయడానికి మాత్రమే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏను ఎస్పీగా కొనసాగిస్తుంది. కాబట్టి మేము ఈ ఎస్పీ గారి పైన వీధి పోరాటాలు చేస్తాం, సంతకాల సేకరణ చేస్తాం, కరపత్రం రిలీజ్ చేస్తాం, అలాగే పోస్టర్ రిలీజ్ చేస్తాం, అట్లాగే ప్రజల్లో ఓటింగ్ పెడతాం. అంటే ఎవరికైనా అన్యాయం జరిగితే అన్యాయాన్ని నిలదీయడానికి కానీ, రైతుల తరపున కానీ, కార్మికుల సమస్యల పైన కానీ, ధరలపైన కానీ ఏది కూడా మాట్లాడడానికి లేదంట. పోలీసు రాజ్యాంగం నడుస్తుంది ఈ దేశంలో. అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా ఈ జిల్లాలో పోలీసు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు పోలీసు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడే. దానిపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అవసరం అనుకుంటే ఈరోజు బార్ కౌన్సిల్ కూడా ఖచ్చితంగా అందరినీ మేధావులను, కార్మికులను, కర్షకులను, అఖిలపక్షాన్ని మొత్తం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మొత్తం ప్రజల వద్దకు ఈయన చేసేటువంటి అరాచకాలు, ఈయన ప్రజా ఉద్యమకారుల పట్ల ఉక్కుపాదం మోపడానికి ప్రభుత్వం పైన కనీసం సేపు కూడా కొట్టకుండా ఈయన మొత్తం కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ.